హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మా ఇంటి బోనాలు. చూసారా, ఇక్కడ మా ఆయన బోన బోనంతో రెడీగా ఉన్నాడు. బోనం ఎత్తుకుంటుంది కదా, తనే మా ఆడపడుచు. నార్మల్గా ఆడపడుచు బోనం ఎత్తుకుంటే మంచిదని అంటారు కదా, అందుకని చెప్పేసి మేమైతే ఆ ఛాన్స్ ఎప్పుడు మా వదినకే ఇస్తామండి. పెద్ద బోనం మా వదిన ఎత్తుకుంది, ఇంకో బోనం వచ్చేసి నేను ఎత్తుకున్నానండి. నార్మల్గా అయితే ఆషాఢం శ్రావణ మాసంలో బోనాలు చేస్తారు కదా, మేమైతే ఆషాఢం లాస్ట్ వీక్ అండి, లాస్ట్ సండే రోజు చేస్తాము బోనాలు. ఇక నుంచి గుడి మా ఇంటి పక్కనే ఉంటుంది కాబట్టి మాకు గుడికి వెళ్ళడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. అందుకని చెప్పేసి కొంచెం లేటుగానే బయలుదేరాము. అందులోనూ మేము వెళ్ళిన టైంకి కొంచెం రష్ తక్కువగానే ఉంది, అందుకని చెప్పేసి త్వరగానే వెళ్ళి వచ్చేసాము. లేటుగా అంటే కూడా టెన్ థర్టీ లెవెన్కి అలా బయలుదేరామండి. ఇంటి పక్కనే ఉంటుంది చూసారా, ఇప్పుడు మా బిల్డింగ్ దాటిన తర్వాత పక్కనే అండి, ఇదే అండి. ఈ గుడి చుట్టూ మూడు నుంచి ఐదు రౌండ్లు అలా వేసి ఆ లో ఆ తర్వాత గుడి లోపలికి వెళ్తారు కదా. మేమైతే నార్మల్గా ఐదు రౌండ్లు వేసి లోపలికి వెళ్ళామండి. ఏంటి ఇంత లేటుగా వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఈ వర్షాలు చాలా వర్షాలు పడుతున్నాయి కదా, సో సండే నుంచి కొంచెం సిక్ అయ్యాము అందరము, అందుకని వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. సో ఇలా ఇక్కడ చూసారా, మా పాప వాళ్ళ ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది, కానీ మేము ఎవ్వరం పట్టించుకోవట్లేదు. సో మళ్ళీ ఎక్కువ జనాలు పెరిగిపోతారు అని చెప్పేసి మేము పట్టించుకోవట్లేదు. ఇదండి మాది.